Hi guys, newcomers girls అందరూ ఒక పక్కకి, బాయ్స్ ఒక పక్కకి రండి. ర్యాగింగ్లో కొత్త ఐడియా చెప్తాను, జూనియర్స్ కూడా నచ్చవచ్చిది అని చెప్పాడు. సీనియర్స్ అందరూ ఓకే అని కోరస్గా అరిచారు. కాలేజ్ మొత్తం మీద ఈ ర్యాగింగ్ బ్యాచ్ ఒక ఇరవై మంది ఉంటారేమో అంతే. మిగిలిన సీనియర్స్ అందరూ రూల్స్ని అనుసరించి ర్యాగింగ్కు దూరంగా ఉన్నారు. శిరీష్ తన బ్లూ కలర్ చెక్ షర్ట్ చూసి నవ్వుకుంటూ కిందున్న చైత్ర వైపు చూసి విజిల్ వేస్తూ, ఇప్పుడు మాలో ఉన్న సీనియర్స్ ఏ కలర్ డ్రెస్ వేసుకున్నామో అదే కలర్ డ్రెస్ వేసుకున్న జూనియర్ గర్ల్స్ మాకు గర్ల్ ఫ్రెండ్గా ఉండాలి. గర్ల్ ఫ్రెండ్ అంటే భయపడకండి, ఇది కాలేజ్లో వరకు మాత్రమే. కాఫీకి రమ్మంటే రావాలి, అంతకు మించి ఎవరైనా ఫ్రెండ్స్ అయితే అది వాళ్ళిష్టం. మీరు ఓకే చెబితే మీ ఫస్ట్ ఇయర్ బాయ్స్ని కూడా ఈ రోజు వరకే ర్యాగింగ్ చేసి వదిలేస్తాం. డ్రెస్ కాంబినేషన్ ఓకేనా అన్నాడు. రాయల్ బ్లూ కలర్ శారీలో మెడలో లావుపాటి ముత్యాల దండ, చెవులకు ముత్యాల జుమ్కీలు, నడుము కింద వరకు జడ అల్లిన వత్తైన గిరిజాల జుట్టు, జడలో తెల్లటి అరవిరిసిన గులాబీ. అటువంటి ఆడపిల్లలు అరుదుగా మాత్రమే ఉంటారు అనిపించేటట్లు ఏంజిల్లా ఉంది చైత్ర. శిరీష్ ఒంటి మీద ఉన్న బ్లూ కలర్ షర్ట్, చైత్ర కట్టుకున్న బ్లూ కలర్ శారీ చూసి కోపంతో బుసలు కొట్టాడు యోగి.